ఎకరానికి డెబ్బై కేజీల పట్టుబడితో అరవై ఎనిమిది బస్తాలు పంట ఎప్పుడైనా చూసారా? లేకపోతే ఒక హెక్టార్కి పది నుంచి పన్నెండు టన్నుల దిగుబడి ఎప్పుడైనా విన్నారా? వినకపోతే మీరు ఖచ్చితంగా ఈ వరి వంగడం గురించి తెలుసుకోవాల్సిందే. హైదరాబాద్ రాజేంద్రనగర్లోని భారతీయ వరి పరిశోధన సంస్థ అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన యాభై మంది రైతులకు ఈ విత్తనాన్ని పంపిణీ చేసి వారి ప్రాంతాల్లో పండించమని సెలెక్టెడ్ రైతులకి కొంత విత్తనాన్ని అయితే పంపిణీ చేశారు. ఇలా తీసుకువెళ్లిన రైతుల్లో ఒక ఐదుగురు మాత్రం ఒక హెక్టార్కి పన్నెండు టన్నుల దిగుబడిని అయితే తీశారు. రైతు స్థాయిలో కూడా ఇంతటి విజయం సాధించినందుకు ఈ వంగడాన్ని కనిపెట్టిన senior scientist doctor Abdul Fiyaz గారు హర్షం వ్యక్తం చేశారు. రైతు స్థాయిలో కూడా ఇంతటి ఘన విజయాన్ని సాధించిన ఈ వంగడం గురించి పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నేను ఇప్పుడు చెప్పబోయే ప్రతి మాట కూడా senior scientist doctor Abdul Fiyaz గారు ఒక ప్రకటనలో తెలిపారు. వారి మాటలనే ఇక్కడ నేను క్లుప్తంగా వివరించబోతున్నాను. ఎందుకంటే ఈ వంగడం గురించి రైతులు ఎంతో ఆసక్తిగా ఉన్నారు. కానీ సోషల్ మీడియాలో ఈ విత్తనం గురించి ప్రచారం వేరుగా జరుగుతుంది. ఈ విత్తనాన్ని కొంతమంది దొడ్డు రకమని, లేదు లేదు సన్న రకమని, మరోపక్క ఈ దిగుబడి అనేది అసలు సాధ్యమే కాదు, ఇది ఒక అపోహ, ఎవరూ నమ్మవద్దని కొంతమంది రైతులు ప్రచారం చేస్తున్నారు. అందుకే నేను పూర్తి విశ్లేషణాత్మక వివరణతో ఈ వీడియోలో అన్ని విషయాలు చెప్పబోతున్నాను. వీడియోను ఆఖరి వరకు చూస్తే మీరు అసలు నిజాలు తెలుసుకోవచ్చు. మొదటిగా D R R Dhan seventy five అనేది మధ్యస్థ సన్నగింజ వెరైటీ. ఇది వందకి వంద శాతం సన్నగింజ కేటగిరీలోకి వస్తుంది. ఈ విషయం నేను కాదు, ఈ విత్తనాన్ని డెవలప్ చేసిన డాక్టర్ అబ్దుల్ ఫియాజ్ గారే ఒక ప్రకటనలో తెలిపారు. D R R Dhan seventy five వరి వంగడం యొక్క పంటకాలం నూట ఇరవై ఐదు రోజుల నుంచి నూట ముప్పై రోజులు. ఈ వరి వంగడం ఇటు ఖరీఫ్కి అటు రబీకి రెండు కాలాలకి అనుకూలంగా ఉంటుంది. బీపీటీకి ధీటుగా, బీపీటీ కన్నా మెరుగైన దిగుబడుల కోసం ఎన్నో సంవత్సరాల పరిశోధన తర్వాత ఒక అద్భుతమైన వెరైటీని శాస్త్రవేత్తలు బయటకు తీసుకొచ్చారు. D R R Dhan seventy five అనేది బీపీటీకి ఎక్స్టెండెడ్ వెరైటీ. ఇది ఖచ్చితంగా సన్నగింజ వెరైటీ, అందులో ఎటువంటి డౌటు లేదు. సాధారణంగా బీపీటీలో దిగుబడి ఒక హెక్టార్కి ఆరు నుంచి ఎనిమిది టన్నులు మాత్రమే వస్తుంది. కానీ D R R Dhan seventy five ఇప్పటికే రైతుల క్షేత్రాల్లో హెక్టార్కి పన్నెండు టన్నుల దిగుబడి వచ్చిందని తెలిపారు. ఇక బీపీటీ వరి వంగడంలో వెయ్యి గింజల బరువు పదమూడు పాయింట్ ఐదు గ్రాములే ఉంటే, ధాన్ సెవెంటీ ఫైవ్ యొక్క వెయ్యి వరి గింజల ధాన్యం బరువు పదహారు పాయింట్ ఐదు గ్రాములు ఉంది. దీన్ని బట్టే చూస్తే తూకంలో కూడా బీపీటీ కంటే ఎక్కువగా ఉంది. బీపీటీ వరి కంకిలో నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై గింజలు మాత్రమే ఉంటున్నాయి. కానీ ధాన్ సెవెంటీ ఫైవ్లో మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై గింజల వరకు ఉంటున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని విభాగాల్లో కూడా ఇది బీపీటీ కంటే చాలా బెటర్ వెరైటీ అని ఈ వంగడాన్ని రూపొందించిన డాక్టర్ అబ్దుల్ ఫియాజ్ గారు తెలిపారు. ఇంకా దీని దిగుబడి గురించి డాక్టర్ ఫియాజ్ అబ్దుల్ గారు ఇలా వివరించారు. ఇంకా ధాన్ సెవెంటీ ఫైవ్ ఒక ఎకరానికి కనీసం ముప్పై క్వింటాల నుంచి బాగా పండించి నేల అనుకూలిస్తే ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల పైన కూడా దిగుబడి వస్తుందని స్వయంగా ఈ యొక్క విత్తనాన్ని కనిపెట్టిన డాక్టర్ అబ్దుల్ ఫియాజ్ గారు వివరించారు.
బాగా వస్తుంది సార్. మినిమం మేము ముప్పై వేసుకోవచ్చు. ముప్పై నుంచి బాగా చేస్తే నలభై కూడా వస్తుంది. నలభై పైన కూడా రావచ్చు.
బస్తాల రూపంలో లెక్కిస్తే డెబ్బై కేజీల పట్టుబడి బస్తాలు ఎకరానికి అరవై ఎనిమిది బస్తాల వరకు వస్తాయని ఆయన స్వయంగా తెలిపారు. Dhan సెవెంటీ ఫైవ్ యొక్క వరి వంగడంలో అత్యధిక దిగుబడులు సాధించాలంటే ఖచ్చితంగా నేల అనుకూలంగా ఉంటూ రైతు సరైన టైంకి యాజమాన్య చర్యలు కూడా చేపట్టాలి. అలా అయితేనే ఈ ధాన్యం అత్యధిక దిగుబడిని అందిస్తుంది. సో ఈ విషయాన్ని రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక ఫైనల్గా ఈ విత్తనం ఎక్కడ దొరుకుతుంది, ఎవరిని సంప్రదించాలి అనే విషయాలే ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ప్రస్తుతం ఈ వరి వంగడం అనేది భారతీయ వరి పరిశోధన కేంద్రంలో సెలెక్టెడ్ రైతులకు మాత్రమే ఇస్తున్నారు. ఇలా ఎంపిక చేసిన రైతుల యొక్క క్షేత్రాలలో దీన్ని పండించి శాస్త్రవేత్తలు పరిశీలిస్తున్నారు. ఇంకా ఇది మినీ కిట్ దశకు కూడా రాలేదు. ప్రజెంట్ మార్కెట్లో ఎక్కడా కూడా ఈ విత్తనం అవైలబుల్గా లేదు. ఒకవేళ ఉంది అని ఎవరైనా చెప్పినా మీరు నమ్మొద్దు, అదంతా ఫేక్ న్యూస్. ఈ విత్తనం రైతు స్థాయిలో అందరికీ అందుబాటులో రావడానికి కనీసం ఆరు నుంచి పన్నెండు నెలలు పడుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ విత్తనం అగ్గి తెగులు, అదేవిధంగా ఎండాకు తెగుళ్ళని బాగా తట్టుకుంటుంది. మరోపక్క కాండం తొలుచు పురుగుకి ఖచ్చితంగా మందు స్ప్రే చేసుకోవాలని senior scientist doctor Abdul Fiyaz గారు తెలిపారు. ఇంకా దీన్ని పండించే విధానంలో ఎటువంటి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాల్సిన పని లేదు. సాధారణంగా మనం సామ మసూరి వెయ్యి పది ఎలా పండించుకుంటామో, ఎటువంటి మందులు కొడతామో, ఎటువంటి అడుగు మందులు వేస్తామో సేమ్ అలా పండించుకుంటే సరిపోతుంది. దీనికి ప్రత్యేకమైన కేర్ ఏమీ అవసరం లేదని శాస్త్రవేత్త గారు తెలిపారు. ఇటు పంట కాలాన్ని తగ్గిస్తూ అటు గింజల యొక్క బరువుని పెంచుతూ ఒక్కొక్క కంకిలో ఎక్కువ గింజలు ఉండేటట్లు, అదేవిధంగా రోగాలని తెగుళ్ళని బాగా తట్టుకొని నిలబడుతూ ఇలా అన్ని రకాలుగా బీపీటీ కంటే ఎంతో ఉత్తమమైన వరి వంగడాన్ని అయితే మన డాక్టర్ అబ్దుల్ ఫియాజ్ గారు అయితే ఈ వంగడాన్ని రూపొందించారు. సో ఈ విత్తనానికి సంబంధించిన అన్ని అపోహలు కూడా ఈ వీడియో మొత్తం చూస్తే మీకు తొలగిపోతాయి. సో DRR Dhan seventy ఫైవ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.